విశ్వానికి పంచభూతాలకు గురుదేవులకు ప్రణామములు. ఈరోజు మన గ్రూపులో ఉన్న శిష్యబృందం అందరూ మంగళవారం పరిహారం చెప్తున్నాను. ఈ మంగళవారం పరిహారం ప్రతి ఒక్కరూ విశ్వాసంతో భక్తితో శ్రద్ధగా చేయండి. నిత్య పూజ సాయంకాలం అయిపోతుంది కదా, ఆరు నుంచి ఏడు గంటలకి నిత్య పూజ చేసేసుకోండి. ఈ ఆరు గంటల నుంచి ఏడు టైం ఏమంటే పార్వతీ పరమేశ్వరులు తూర్పు నుంచి పడమరికి సంచారం చేస్తూ ఉంటారు. బ్రహ్మముహూర్తంలో దేవతలంతా తిరుగుతూ ఉంటారు. ఒక్క పార్వతీ పరమేశ్వరుడు మాత్రమే సాయంకాలం సూర్యాస్తం కంటే ముందు, అంటే గోధూళి వేళ అంటారు, సంధ్య వేళ అంటారు, ప్రదోష వేళ అంటారు వాటిని. ఆ టైంలో అమ్మవారును స్వామివారు ఇలా తిరుగుతూ ఉంటారు. ఆ టైం చాలా మంచిది పూజకి. మీరు నిత్య పూజ అయిన తర్వాత ధూపం వేసేసేయండి. ఈరోజు మంగళవారం కదా. తర్వాత నిమ్మకాయ కోసేసింది, ఒక నిమ్మకాయ తీసుకోండి. కడపమాన అంటే గడప దగ్గర కడపమాన అంటాం కదా, దాని మధ్యలో ఇట్లా కోసేసేసి ఆ పెద్ద ఉప్పుకి పసుపు వేసేసి చిన్న ఉప్పుకి పసుపు వేసేసి మధ్యలో కొద్దిగా దానికి కుంకుమ దేనికి కుంకుమ వేసేసి ఈ వైపు ఈ వైపు రెండు పెట్టేసేయండి. తర్వాత లోపలికి వచ్చేసి ఒక ఒక అక్కడే కానీ అంతకుంటే ముందే కూడా మీరు తీసుకొని వెళ్ళిండొచ్చు. రాళ్ళ ఉప్పు ఒక పిడికడి ఇలా తీసుకోండి. రాళ్ళ ఉప్పు, ఒక మంచి మాగిన టమోటా అంటే దానికి మచ్చలు ఏమీ లేకుండా ఒకటి తీసుకోండి. బయట మెయిన్ డోర్ అంటామే, సింహద్వారం అంటాం కదా, ఆ ద్వారం బయట ఉండండి. ఈ ఇక్కడ ఏం చేస్తారంటే ఈ మంత్రం చెప్పండి. ఇలా ఇది చేసుకుంటా ఓం గం గణేశాయ నమః, ఓం సం సరస్వత్యై నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. తర్వాత నాలుగవది మీ ఇంటి దేవుని పేరు చెప్పండి. ఐదవది నేను ఇచ్చాను కదా గురుమంత్రము, ఆ మంత్రం చెప్పండి. తర్వాత చెప్పిన తర్వాత ఈ మంత్రం ఇలా చెప్పండి. ఓం ధుం దుర్గాయ నమః, ఓం ధుం దుర్గాయ నమః, ఓం ధుం దుర్గాయ నమః. ఇలా ఏడు సార్లు క్లాక్ వైజ్ అంటే సవ్యదశి అంటారు దాన్ని, సవ్యంగా ఉండేది. అంటే ఇప్పుడు మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ నుంచి ఇలా తిప్పండి, మెయిన్ డోర్ నుంచి ఇలా తిప్పండి ఏడు సార్లు. తర్వాత కంటిన్యూ చెప్తూనే ఉండండి, ఓం ధుం దుర్గాయ నమః, ఓం ధుం దుర్గాయ నమః అని. తర్వాత ఏడు సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ యాంటిక్ అంటే అపసవ్య దిశ అంటాం దాన్ని, ఇలా రివర్స్. ఓం ధుం దుర్గాయ నమః, ఓం ధుం దుర్గాయ నమః, ఓం ధుం దుర్గాయ నమః, ఇలా ఏడు సార్లు చేసేసేయండి. చేసిన తర్వాత ఒక్క క్షణం అలాగే పెట్టుకోండి. ఇక్కడ ఏం చెప్తారంటే మీరు ఈ విధంగా నేను చెప్పండి చెప్పండి విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు మూడు సార్లు చెప్పండి. తర్వాత ఇది పదకొండు సార్లు నేను చెప్పేది ఇప్పుడు పదకొండు సార్లు చెప్పండి. ఇలా మా ఇంట్లోనూ మా ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు పదకొండు సార్లు చెప్పండి. తర్వాత అయిపోయిన తర్వాత విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు మూడు సార్లు చెప్పండి. అదంతా తీసుకొని వెళ్ళేసేసి ఎక్కడైనా బయట ఎవరు తొక్కని ప్రదేశంలో కంప చెట్ల మొదటి భాగంలో వేయండి. అలా మీ ఇంటి దగ్గర కంప చెట్లు లేదనుకోండి, పారే నీళ్ళు ఏమన్నా ఉన్నాయా, లేదా డ్రైనేజ్ ఉందా, లేదా అది లేదనుకోండి, అదంతా తీసేసుకొని ఒక కవర్లో పెట్టుకొని బయట పెట్టేసుకోండి. లోపల ఉండకూడదు, మన ఇంటి బయట పెట్టుకోండి. మీరు మరుసటి రోజు ఎక్కడికైనా వెళ్తారు కదా, టౌన్ లేకో లేకపోతే బజారుకో ఎక్కడైనా, అక్కడ కంప చెట్లకు కానీ నది పారే నదిలేక కానీ కాలువలేక కానీ నీళ్ళ కానీ వేసేసేయండి.
తర్వాత లోపలికి అలాగే రావద్దండి, బయట మీ కాళ్ళు చేతులు మొగాలు కడుక్కోండి. కడుక్కొని వచ్చిన తర్వాత కడప మానకు మూడు సార్లు మొక్కండి. గడప లక్ష్మీమాతకు నమస్కారము, గడప లక్ష్మీమాతకు నమస్కారము, గడప లక్ష్మీమాతకు నమస్కారం మూడు సార్లు మొక్కండి. కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళిపోండి. ఇది చాలా మంగళవారం పరిహారం అంటారు దీన్ని. ఇది ప్రతి మంగళవారం మీరు చేయాల్సి వస్తుంది. నేను వీడియో పెట్టకపోయినా చెప్పకపోయినా ఊరికే మంగళవారం పరిహారం అంటానే ఇది మీరు రెండు మూడు సార్లు వినండి, నోటికి వచ్చేస్తుంది. ప్రతి మంగళవారం చేయండి. తర్వాత రేపు ఒక పరిహారం ఇస్తాను, శుక్రవారం ఒక పరిహారం ఇస్తాను, గురువారం ఒక పరిహారం ఇస్తున్నాను. ఇది మీరు ఒక్క ఫస్ట్ సారి చేసేటప్పుడు కొన్ని కన్ కొద్దిగా కన్ఫ్యూజ్ అనిపిస్తుంది. ఒక రెండోసారి వచ్చేతానికి నార్మల్ అయిపోతుంది. మన ఇంట్లో ఉన్న నరదిష్టి కావచ్చు, నరాత్మక కావచ్చు, నరఘోష కావచ్చు, నరపీడన కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, ఇంకెలాంటివన్నా కానీలేండి. ఇప్పుడు డబ్బు నిలబడుకోకుండా, డబ్బు అలా వచ్చి మొత్తం అంతా వెళ్ళిపోతాన్నా, తర్వాత ఎంత డబ్బు వచ్చినా మన చేతిలో నిలబడకపోయినా, తర్వాత అత్యవసర సమయం మన దగ్గర డబ్బు లేకున్నా సరే ఈ పరిహారము నేను ఇప్పుడు ఇచ్చే పరిహారాలన్నీ చాలా చాలా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఈ పరిహారాలు నేను కనిపెట్టలేదు, ఋషులు రాసిండే పుస్తకాల్లో ఉండేటివి ఇవన్నీ, నాకు మా గురుదేవులు చెప్పిండేటివి. అందువల్ల మీరందరూ శిష్యమందరూ సాయంకాలం తప్పకుండా ఈ పరిహారం చేసి నాకు చేసిన తర్వాత మీరు టాస్క్లో ఇచ్చేటప్పుడు ఈ పరిహారం చేశాను నాతో చెప్పండి. వీడియో పెట్టద్దండి, ఊరికే నో వాయిస్ రికార్డు లేకపోతే రైటింగ్ కావాలని పెట్టండి చాలు. ఇంకేమైనా డౌట్ వస్తే జూమ్ క్లాస్లో అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హరి ఓం. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు.